అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. వ్యవసాయంలో ప్రస్తుతం ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొనే సమస్య మానవ వనరులు. డబ్బులు ఉన్నాయి, పెట్టుబడి పెట్టే వాళ్ళు ఉన్నారు, పొలం ఉంది, నీటి వస్తుంది, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. కానీ కరెక్ట్ మనిషి చేయించే మనిషి లేక, చేసే మనిషి లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల చాలా మంది వ్యాపార రంగం నుంచి కానీ, ఉద్యోగం అంటే సాఫ్ట్వేర్ రంగం నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. ఉద్యోగ రంగాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా సరైన మానవ వనరులు దొరకక వెనుదిరిగిపోతున్నారు. అలాంటి కండిషన్లో పెద్దపల్లి జిల్లాకు చెందిన చిట్టిబాబు గారు ఒక నమ్మకమైన శ్రీధర్ అనే మనిషిని పెట్టుకొని దగ్గర దగ్గర ముప్పై నలభై ఎకరాల్లో వివిధ రకాల పండ్ల తోటలు, కోళ్ల పెంపకము, ఒక ఇరవై ఆవుల్ని, అలానే గొర్రెల పెంపకం చేసి విజయవంతంగా వాళ్ళిద్దరిని చూస్తే నాకు వర్కరు ఓనర్ ఉండే రిలేషన్ నాకు కనిపించలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులా నాకు కనిపిస్తున్నారు ఇంట్లో ఉన్నా సరే. సో వాళ్ళ సక్సెస్ యొక్క విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీధర్ గారు. నమస్కారం చిట్టిబాబు గారు.
నమస్తే సార్.
శ్రీధర్ గారు, చిట్టిబాబు గారి దగ్గర నుంచి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఈయన దగ్గర, చిట్టిబాబు గారి దగ్గర
సార్ నేను రెండు వేల పదకొండులో సార్ వాళ్ళ అమ్మ దగ్గర చేసిన సార్.
రెండు వేల పదకొండు. ఓకే
సార్ అప్పుడు సారు అక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తారు. సార్ అప్పుడు రాలేదు ఎక్కువ, అమ్మ చేయించారు. అమ్మ దగ్గర చేసిన, అమ్మ దగ్గర చేయించిన కానీ ఇక సార్ చూసిర్రు.
ఓకే రెండు వేల పదకొండు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం.
రెండు వేల పదకొండు సార్.
దగ్గర దగ్గర పదమూడు సంవత్సరాలు.
సార్ సార్
పదమూడు సంవత్సరాల్లో నేను నాకున్న ఎక్స్పీరియన్స్, నాకు వ్యవసాయంలో చాలా ఎక్స్పీరియన్స్, నాకు సొంత పొలం ఉంది. ఎవరు కూడా పదమూడు సంవత్సరాలు కంటిన్యూగా ఒక ఒక ఓనర్ దగ్గర ఒక పొలంలో ఉన్న మనిషి నాకు కనిపించలేదు. Very great. మీరేం చదువుకున్నారు?
పదో తరగతి సార్.
పదో తరగతి చదువుకున్నారు. Very good.
అది కూడా ఫిఫ్త్ రాక మంచిగా అయినా సార్ స్కూల్కు.
Okay ఓకే okay సరే, పదవ తరగతి చదువుకున్నారు కదా, మరి కోళ్ళు పెంచుతున్నారు, గొర్రెలు పెంచుతున్నారు, వ్యాక్సినేషన్ చేస్తారు, ఇవన్నీ ఎట్లా తెలిసింది మీకు?
ఇక సిక్స్త్ నుంచి వెళ్ళి అప్పుడప్పుడు అట్లా పోకుండా ఆ సారు అక్కడ తెలుసుకొని చెప్తారండి సార్ నాకు, ఇది ఇట్లా చేయాలి.
ఓకే,
మేము రోజు నైట్ కంపల్సరీ డిస్కషన్ చేసుకున్నాం సార్. ఇవి ఎట్లున్నాయి ఎట్లున్నాయి దీనికి ఎట్లుంది ప్రాబ్లం ఇది అంటే సార్ ఇట్లుంది సార్ అని నేను చెప్తే సారు అక్కడ తెలుసుకుని డాక్టర్లను కానీ తెలిసిన కానీ సార్ తెలుసుకొని ఈ మెడిసిన్ వాడాలి, ఇది చేయాలి ఇట్లా అని సార్ చెప్పిన కొద్దీ సార్ ఏది చెప్తే నేను దాన్ని ఫాలో చేస్తాను ఇక్కడ.
ఫాలో అవుతున్నారు. ఓకే, అది ఓకే. మీ రిలేషన్ ఎలా, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? ఒక ఓనరు ఒక వర్కర్లా ఉన్నారా మీరు? ఎలా ఉంది మీ రిలేషన్? మీరు ఎలా అనిపిస్తుంది మీకు?
అట్లా లేదు సార్, నన్ను ఒక కుటుంబ సభ్యులు లెక్క చూసుకుంటారు సార్.
కుటుంబ సభ్యులే.
కుటుంబ సభ్యులు సారు కానీ సారు వాళ్ళ చెల్లెళ్ళు కానీ సార్ మొత్తం ఇవాళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా కానీ నన్ను ఒక కుటుంబ సభ్యులు లెక్కన చూసుకుంటారు సార్.
మీకు ఫెసిలిటీస్ ఏమి ఇచ్చారు ఇప్పుడు? ఎందుకంటే మిగతా వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు మానవ వనరులతో, నేను కూడా ఇబ్బంది పడుతున్నాను అనుకోండి.
సార్
ఇంతకాలం ఉంటూ ఇంకా ఉండబోతున్నారంటే మీకు ఎలాంటి సౌకర్యాలు కలిగించారు?
మెయిన్ సార్ నన్ను ఒక కుటుంబ సభ్యులు లెక్కన చూసుకుంటారు సార్. నాకు ఏ ఆపద వచ్చినా కానీ నాకు ఏదైనా కానీ సారే చూసుకుంటారు సార్.
ఇంకా
ప్రతి చిన్న దాని నుంచి పెద్ద దాని దాకా హాస్పిటల్ కానీ ప్రతిది ఏదే కానీ మా పిల్లలు పుట్టినప్పుడు కానీ ప్రతి దానికి ఏది కానీ ఇక మొత్తం టోటల్గా సార్ చూసుకుంటారు.
ఓకే.
సార్ కూడా నాకు అక్కడ ఇంటికాడ ఇల్లు జాగ ఇచ్చిర్రు, గిఫ్ట్గా ఇల్లు కట్టుకొని ఇచ్చిర్రు, ఇల్లుకు చేసిర్రు.
ఇల్లు కట్టుకోవడానికి జాగా అంటే ఇల్లు కట్టుకోవడానికి జాగా అంటే జాగా అంటే ఎన్ని ఎన్ని సెంట్లు ఇచ్చారు?
ఒక గుంటన్నర ఇచ్చండి. మంచి మంచి ఇల్లు పడ్డది, మంచిగా ఉన్నదని.
ఓకే, గుంటన్నర ఇచ్చారు. ఓకే. ప్లేస్ ఇవ్వడం డబ్బులు ఏమైనా ఇచ్చారా సార్?
సార్ నాకు చాలా విధంగా ఆదుకున్నారు సార్, అన్ని విధాలు.
ఇల్లు కట్టుకోవడానికి ఏమైనా ఇచ్చారా?
సార్ చేసిర్రు సార్.
ఎంత ఇచ్చారు? చెప్పదు, వదిలేదు, ఇచ్చారు కొంత కొంత.
అదే సార్ ఇచ్చారు సార్, ఇచ్చారు సార్.
హ్యాపీ.
Happy sir. నేను అనుకున్న దానికన్నా నేను సార్ దగ్గర ఒక ఇంత తీస్తే బాగుండు అనుకుంటా కదా సార్, అంత ఇంకా పది రేట్లు ఎక్కువనే చేస్తారు.
Okay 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 thank you Sridhar గారు.
sir.
చిట్టిబాబు గారు నమస్కారం. చిట్టిబాబు గారు, నేను నాకున్న ఎక్స్పీరియన్స్లో మీ రకంగా నేను ఒక రకంగా చెప్పాలంటే నాకు వర్కర్ అనే మాట అంటానికి కూడా మనసు ఒప్పట్లేదండి. మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నారు, మీకు ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు శ్రీధర్?
సార్ శ్రీధర్ రిలేషన్, శ్రీధర్ వయసు చిన్నదే, ముప్పై నాలుగు ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయి.
ఓకే
కానీ వీళ్ళ శ్రీధర్ వాళ్ళ తాత మా ఫాదర్ ఇంటికి ఊరికే వచ్చేవారు.
okay
నేను చిన్నప్పుడు నేను వాళ్ళ తాతతో ఇంటరాక్షన్ అయినా, వాళ్ళ తాత ఇంటికి కూడా చాలాసార్లు వెళ్ళడం జరిగింది.
okay
వాళ్ళ తాత పేరు పడాల రాజము. ఈ పడాల శ్రీధర్ వాళ్ళ తండ్రి తండ్రి తాత అవుతారు.
okay okay
అయితే అప్పటి నుంచి ఏందో మనం వాళ్ళు మా ఇంటికి రావడం, నేను పోవడము, తర్వాత ఊరిలో కూడా శ్రీధర్ అంటే కొద్దిగా మా అమ్మకు మంచి అభిప్రాయం ఏర్పడడం, బాబు నువ్వు ఏం చేసినా మంచిదే కానీ శ్రీధర్ను వదిలిపెట్టద్దు, మన తెలిసిన వాడు, నమ్మకస్తుడు అని శ్రీధర్ మా అమ్మ పరిచయం చేసింది.
okay okay
నాకన్నా నాకు అంతా మా అమ్మని గైడ్ అండి. ఆమె మా ఫాదర్ చనిపోయి చాలా ఏళ్ళు అయింది, దాదాపు పద్దెనిమిది ఏళ్ళు అయింది. మా మదర్ వ్యవసాయం చేశారు. మా మదర్ ఎప్పుడైతే పరిచయం చేసిందో అప్పటి నుంచి వెళ్ళి శ్రీధర్ని మా కుటుంబ సభ్యుల లెక్క చూసుకుంటూ ఎవ్రీ డే నేను శ్రీధర్కు రెండు మూడు సార్లు మాట్లాడతాను. మీ ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటాం. శ్రీధర్ నా నుంచి నేర్చుకుంటాడు, నేను శ్రీధర్ నుంచి నేర్చుకుంటా. మా ఇద్దరికి ఏంటంటే ఒక మంచి అండర్స్టాండింగ్ ఉన్నది. ఇది ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కొనసాగుతుందని అనుకుంటున్నాను.
శ్రీధర్ దగ్గర నుంచి మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ఇప్పటివరకు? మీరు చెప్పింది వినకపోవటం కానీ, ఎందుకంటే రైతులు చాలా మంది.
శ్రీధర్ శ్రీధర్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే
ఒకటేంటంటే శ్రీధర్, నేనేమంటే శ్రీధర్ నువ్వు ఎక్కువ హార్డ్ వర్క్ చేయకు, ఎండాకాలం జాగ్రత్త అని చెప్తా.
ఓకే ఓకే
అయినా అని వినడు, ఓ పని చేస్తూనే ఉంటాడు, అలిసిపోయేదాకా పని చేస్తూనే ఉంటాడు. నేను మన ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి అని చెప్తాను.
అది ఓకే సార్, అది ఓకే. మీ కదా మీరు చెప్పిన మనం వినటం కానీ వినకపోవటం కానీ, చెప్పింది చేయకపోవటం కానీ,
మాకిద్దరికి ఇంతవరకు అభిప్రాయ భేదాలు ఎప్పుడు రాలేదు.
ఎప్పుడన్నా మందు తాగి పడుకోవటం కానీ.
ఆయన మందు అలవాటు లేదు, శ్రీధర్కి అసలు అలవాటు లేదు. ఆయన ఇప్పుడు ఆయన సక్సెస్ కారణం కూడా అదే నేను అంటున్నాను. అలవాటు లేదు, నేను కూడా ఆశ్చర్యపడిపోయినా. అతను అందుకోసమే ఆరోగ్యంగా ఉండి ఇన్ని రోజులు పనిచేస్తున్నట్టే కారణం అదే అనుకుంటా.
ఓకే.
అదే
ఇక ముందు కూడా కంటిన్యూ అవుతారని మీకు నమ్మకం ఉందా?
శ్రీధర్ కంటిన్యూ అవుతాడండి. శ్రీధర్ మా శ్రీధరే, ఎందుకు కాడండి?
మాలాంటి వాడు వచ్చి నేను ఎక్కువ డబ్బులు ఇస్తాను తీసుకెళ్తానంటే
నేను నిలువెత్తు డబ్బిచ్చినా పోడు, హండ్రెడ్ పర్సెంట్ పోడు,
గ్యారంటీయా? ఎందుకంటే చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తారు, ఒక నమ్మకమైన వర్కర్ దొరికారంటే వేరే ఫార్మర్స్ వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పోడండి అతను పోడు. డబ్బులు ఒకటే కాదు, నా అంత ప్రేమ చూసే వాళ్ళు కూడా దొరకాలి. ఇంకోటి, నాకు అటువంటి మనిషి దొరకడండి, నేను కూడా పోగొట్టుకోను,
ఓకే. సో నాకు అర్థమైంది ఏంటంటే సార్, మీకు అలాంటి మనిషి దొరకడు, శ్రీధర్కి అలాంటి ఓనర్ దొరకడు. సో ఎవరైతే ఈవెన్ నేను కూడా పొలం ఉంది కాబట్టి నాకు కూడా తెలుసు ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా.
అంతే అండి.
సో మనం ఇది ప్రజెంట్ మన భారతదేశం గురించి మనకు ఐడియా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది రైతులు ఫేస్ చేసే ప్రాబ్లం వర్కర్స్ సరిగ్గా మెయిన్ మనం ఓనర్గా మనం మెయింటైన్ చేయలేకపోవచ్చు, లేకపోతే మనం మెయింటైన్ చేసిన వర్కర్గా తను దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోవచ్చు. దీనివల్ల చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అగ్రికల్చర్లోకి వెంటర్ అయ్యి మళ్ళీ వెనక్కి తిరుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ శ్రీధరు చిట్టిబాబు గారి యొక్క జంట మన దగ్గర పనిచేసే మనుషులతో ఎలా ఉండాలి అనేది చిట్టు ఓనర్ గారి దగ్గర, అలానే మన ఓనర్ గారితో మనం ఎలా ఉండాలని శ్రీధర్ గారు లాంటి వాళ్ళ దగ్గర తెలుసుకొని మనం కూడా మార్చుకొని మన వ్యవసాయాన్ని విజయవంతంగా కంటిన్యూ చేయాలంటే తప్పనిసరిగా ఓనర్కి మ్యాన్ పవర్కి మధ్యలో మాత్రం మంచి బాండింగ్ ఉంటేనే అవుద్ది. లేకపోతే మాత్రం వ్యవసాయంలోకి వస్తుంటాము, యూటర్న్ తీసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. సో దయచేసి ఈ విషయాన్ని గ్రహించి మన దగ్గర చేసే మనుషులు ఒక వర్కర్ కాదు, మన కుటుంబ సభ్యుల్లాగా అయితేనే మనం వ్యవసాయాన్ని కంటిన్యూ చేయగలము అని తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అందుకంటే వేరే ఉద్దేశంగా thank you sir, thank you Sridhar, thank you Sridhar, thank you, thank you.
Thank you Prasad sir. నమస్తే. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.